భారతదేశంలో పెళ్ళిళ్ళంటే జనాలు చచ్చిపోతారు. పెళ్లి చేసుకోవడానికి జీవితాంతం కష్టపడి సంపాదించిన డబ్బుని ఖర్చు పెడతారు. ఆ డబ్బు సరిపోక అప్పులు కూడా చేసే మహానుభావులు బోలెడు మంది ఉన్నారు. అదేంటో విడిగా ఉన్నప్పుడు డబ్బులు ఖర్చు అవుతాయి బాబోయ్ అంటూ ఏడ్చే జనాలు పెళ్లికి మాత్రం ఆ డబ్బు నోట్లని టిష్యూ పేపర్లాగా వేస్ట్ చేస్తారు. ప్రస్తుతం పెళ్లిళ్లలో లేదా పెళ్లి ఊరేగింపుల్లో డబ్బు ఖర్చు పెట్టే హాబీ విపరీతంగా పెరిగిపోయింది. ఏ దేశంలో లేని ఈ దరిద్రమైన అలవాటు మన దేశంలోనే ఉంది. ఈ అలవాటు కాస్త భావితరాలకు ఆనవాయితీగా మారుతుంది. పెళ్లి ఇలాగే చేసుకోవాలేమో అనేంతలా ఈ సంస్కృతి పాకిపోయింది. పెళ్లి వేడుక అర్థాన్నే మార్చేస్తోంది. అయితే మనం పెళ్లిళ్లకు విచ్చలవిడిగా వేస్ట్ చేసే డబ్బుపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చెప్తోంది, అసలు మన చట్టాలు ఏం చెప్తున్నాయి, పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డబ్బు వృధాకు సంబంధించి కొన్ని నియమాలు ఉన్నాయి. Banking regulation act nineteen forty నైన్లోని section thirty five ఏ ప్రకారం కరెన్సీ నోట్లను పేమెంట్ చేయడానికి మాత్రమే ఉపయోగించాలి. ఈ చట్టం ప్రకారం స్టాప్లింగ్, అతికించడం, నోట్ల దండలు తయారు చేయడం వంటి వాటికి పర్మిషన్ లేదు. పెళ్లిళ్లలో నోట్లను వృధా చేయడం, వరుడు లేదా వధువుకి నోట్ల దండలను వేయడం ఇలాంటి పనులకు ప్రత్యేకించి ఆర్బీఐ నుంచి శిక్ష లేదా జరిమానా అనే రూల్ లేదు. కానీ డబ్బులు వేస్ట్ చేసినందుకు ఆర్బీఐ డైరెక్ట్గా శిక్ష విధించనప్పటికీ భారతీయ కరెన్సీ చట్టం ప్రకారం ఖచ్చితంగా శిక్ష పడవచ్చు. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా నోట్లను ధ్వంసం చేసినా లేదా వృధా చేసినా వారికి ఖచ్చితంగా జరిమానా విధించవచ్చు. అలాగే రూల్స్ ప్రకారం వారికి ఆరు నెలల నుండి మూడు సంవత్సరాల దాకా శిక్ష పడుతుంది. ఢిల్లీ హైకోర్టు ప్రకారం ఎవరైనా రోడ్డుపై కరెన్సీ నోట్లను దగ్ధం చేసినా, నోట్లను విసిరేస్తూ ప్రజలకు అంతరాయం కలిగిస్తే అది నేరం. ఎందుకంటే డబ్బును దోచుకునేవారు రోడ్లపై కొంత డబ్బులు విసిరేసి వాహనాలను అడ్డుకుంటూ బీభత్సం సృష్టిస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో వారిపై కేసు నమోదు చేయవచ్చు. వారిపై అభియోగాలు రుజువైతే శిక్ష లేదా జరిమానా పడవచ్చు. భారతీయ కరెన్సీ చట్టం ప్రకారం నోట్లను వృధా చేయడం, ఇలా దండలుగా చేసి వరుడి మెడలో వేయడం, రోడ్లపై విసిరేయడం లాంటి పనులు చేస్తే నేరమే. ఈ రూల్స్ ఆర్బీఐలో లేనప్పటికీ భారతీయ కరెన్సీ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకోవచ్చు. అందువల్ల మీరు కేసులు, జైలు శిక్ష అనుభవించే అవకాశం ఉంది. అందుకే ఇలాంటి పనులు చేయడం మానుకోవడం మంచిది. డబ్బులు ఊరికే రావు, మనం చాలా కష్టపడాలి. కాబట్టి డబ్బుని ఖర్చు పెట్టే విషయంలో బాధ్యతగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ సమాచారం గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.